కుషాని గారు వచ్చింది లేదండి, ఉంది ఇంకా లాస్ట్ క్యూ అండ్ ఏ నడుస్తుంది.
Hi
Okay,
hi Ananya,
Hi అండి.
this is Dev from iDream Media.
Hi.
So first of all, looking gorgeous.
Thank you.
And మీరు ప్రీవియస్గా అన్వేషి అండ్ ఇంకో సినిమా వచ్చింది, పొట్టేలని రిలీజ్ అవ్వలేదు, అదొకటి. అండ్ ఇప్పుడు ఇది. సో మంత్కి ఒక అప్డేట్తో చాలా ట్రెండింగ్గా ఉన్నారు సోషల్ మీడియాలో. సో అండ్ ప్రీవియస్గా రిలీజ్ అయిన పొట్టేల్లో ఒక longest kiss you ever done in previous past films అనమాట. ఒక కిస్ సీన్ చాలా బాగా వైరల్ అవుతుంది. సో అప్ ముందు వరకు అది లేదు, అలా చేయలేదు. ఫస్ట్ టైం అలా కిస్ సీన్ చేశారు. సో అలాంటివి ఇందులో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చాలా రకాల క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఈ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయలేదు, మర్చిపోయాను నేను దాని గురించి. బేసికలీ ఆ కిస్ సీన్ ఆ ఫిల్మ్కి ఎంత నెసెసరీ అనేది మీరు ఆ సినిమా మేబీ ట్రైలర్లో కానీ లేకపోతే ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా ప్రెస్ మీట్లో దాని గురించి మాట్లాడుకుందాం. But it is very important for that film, అందుకని చేశాను నేను. ఈ సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో there is everything అండి. There is glamour, there is romantic scenes, there is emotional, horror, everything we have. So ఎలా చెప్పాలి అంటే ఏ సినిమాని బట్టి ఆ సినిమాకి తగ్గ పాత్రలో చేస్తాను అంతే.
అంటే స్టార్ట్ మల్లేశం ఆ టైంలో మీరు అన్నారు బోల్డ్ సీన్స్ నేను అంత ఇంట్రెస్ట్ చూపించను అని చెప్పి ఆ, అన్నారు అప్పుడు ఒక ఇంటర్వ్యూలో, శివాతో ఒక ఇంటర్వ్యూ అయింది.
అన్నానా? <laughs> బాగా గుర్తుపెట్టుకున్నారు.
సో అప్పుడు చెప్పారు మీరు, ఆ, నేను బోల్డ్ సీన్లు చేయలేను, చేయను అని చెప్పారు డైరెక్ట్గా.
యా,
సో ఇప్పుడు చూస్తే అది చూసి షాక్ అయ్యాను నేను బేసిక్గా.
ఓకే,
ఆ, చాలామంది మీ ఫ్యాన్స్ కూడా అదేంట్రా అంటే రీసెంట్ టైమ్స్లో చాలా బాధపడ్డారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
బాధపడ్డారా? అయ్యో, ఓకే. యాక్చువల్లీ ఒక మనిషి ఎవాల్వ్ అవుతూ ఉంటాడండి ఎవ్రీ సిక్స్ మంత్స్కి, ఎవ్రీ వన్ ఇయర్కి. ఆ ఎవాల్వ్ అయ్యే ప్రాసెస్ లేకపోతే అక్కడే మన గ్రోత్ అనేది ఆగిపోతుంది. సో నేను అప్పుడు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కొత్త, I thought like okay Queen Victoria కైండ్లో నేనేమి you know ఎలా ఎలా చేసినా రోల్స్ మంచిగా మన దగ్గరకు వస్తాయి అని అనుకున్నానేమో, పర్ఫార్మెన్స్ చేస్తే చాలు అని. బట్ పర్ఫార్మెన్స్లో ఈ ఇలాంటి కైండ్ ఆఫ్ రోల్స్ కూడా ఒక పార్ట్ అని నాకు అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. That's it.
Okay, ఆ, మీరు చెప్పారు కదా చాలా పెద్ద సినిమా అవుతుందని, నేను కూడా అనుకున్నా. I hope too. So this will be biggest blockbuster in your career and movie team.
Thank you, thank you so much. Please support us. Thank you.
Thank you.
thank you.
Srinivas garu, ఆ, నేను కూడా శ్రీకాకుళం నుంచే.
చెప్పండి. Hi.
First of all question ఏంటంటే, ఆ, మీరు ఇవన్నీ మంత్రశాస్త్రంలో ఉండేటివి చెప్తున్నారు కదా.
అవునండి.
ప్రీవియస్గా పొలిమేర, విరూపాక్ష అని, పొలిమేర అని, పిండం అని కొన్ని సినిమాలు, అంటే లాస్ట్ ఇయర్లో ప్రతి సీజన్కి ఒక హారర్ జానర్లో వచ్చి మంచి సక్సెస్ అయినాయి.
అవును. అవునండి.
సో ఇలాంటి సినిమాల వల్ల కొంచెం నెగిటివ్గా కూడా ఇంపాక్ట్ ఉంటుంది కదా ఆడియన్స్ మీద.
యా,
ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ వరకే థియేటర్కి వచ్చి చూడగలరు, అందరూ రావడానికి కొంచెం ఇబ్బంది పడతారు.
అవునండి.
అండ్ టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతాయి ఇలాంటివి. సో దాని మీద ఒపీనియన్ ఏంటి అండ్ ఈ స్క్రిప్ట్నే ఎంచుకోవడానికి రీజన్ ఏంటి?
నేను రీజన్ చెప్పానండి, ఎందుకంటే I want to throw some light on మన మనదైన తంత్రశాస్త్రం మీద. సో అది ఇంట్రెస్టింగ్ ఉంటుంది యాక్చువల్గా. సో మన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇస్తూ ఒక ఇది నేను చెప్పినట్టు only tantric, it's not only about tantric secrets అండి. It has all the elements. Basically ఇది ఒక ఎమోషన్ స్టోరీ, దాంతోపాటు మంచి లవ్ ట్రాక్ ఉంటుంది, తర్వాత మదర్ సెంటిమెంట్ ఉంటుంది. So it's a culmination of all. అండర్లయింగ్గా మనకి ఈ తాంత్రిక్ థింగ్స్ వస్తాయండి. తాన్ తాంత్రిక్ అన్నది ఒక ప్రెమైజ్ అంతే. It's about a girl when she faced with her survival challenge, how she faces it అన్నది స్టోరీ అనమాట. చెప్పండి.
అనన్యాన్ని క్యాస్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
మేము ఒక బడ్జెట్ అనుకున్నామండి. ఆ బడ్జెట్లో నాకు ఇంకెవరు స్ట్రైక్ అవ్వలే ఫస్ట్ థింగ్. తర్వాత ఈ సినిమాకి ఒక ఫ్రెష్ ఫేస్ కావాలనిపించింది నాకు. పెద్ద నోటెడ్ యాక్టర్ దీన్ని పుల్ ఆఫ్ చేస్తారన్న కాన్ఫిడెన్స్ లేదు. సో ఈవెన్ బడ్జెట్ బాగున్నా సరే నేను దీంతోనే వెళ్ళేవాడినేమో. మేబీ తర్వాత ప్రొడ్యూసర్ సైడ్ నుంచి కొన్ని ప్రెజర్స్ ఉంటాయి కదా, బడ్జెట్ ఉంటే ఎలాంటి పెట్టుకోవాలని. లక్కీగా నాకు అలాంటి ప్రెజర్ లేదు. సో మొదటి నుంచి నేను అనుకున్న, అంటే స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు నేనైతే పెద్ద వంద కోట్ల సినిమా తీనని నాకు తెలుసు. సో స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు కూడా నా మొదటి నుంచి తినే మైండ్లో ఉండేది. నేను ఫస్ట్ నెరేషన్ ఇచ్చాను, తనతోనే ఫస్ట్ మాట్లాడింది, తను నెరేషన్ ఇచ్చింది తినికే, తను ఓకే చెప్పేశారు. అలా స్మూత్గా వెళ్ళిపోయింది. ఈవెన్ ధనుష్తో కూడా అంతే, ధనుష్నే ఫస్ట్ కలిసాను, ఇంకెవరిని ఆడిషన్ చేయలేదు. మిగిలిన యాక్టర్స్కి అయితే చాలామందిని చూశానండి, కానీ హీరో హీరోయిన్కి లక్కీగా నేను ఫస్ట్ ఆడిషన్ అదే I mean first కలవడం, వాళ్ళనే ఎంచుకోవడం అయిపోయింది.
Okay, all the best.
Thank you అండి.
ధనుష్ బ్రో, శ్రీహరి గారి ఫ్యామిలీ నుంచి సెకండ్ పర్సన్, సెకండ్ అబ్బాయిగా వచ్చారు ఇండస్ట్రీకి. ఇంట్లో వాళ్ళకి శాంతి గారికి చూపించారా టీజర్ ఆ ట్రైలర్?
సిన్
మూవీ కూడా
మూవీ గురించి.
మూవీ కూడా చూశారు.
హ్మ్.
తను కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు.
ఓకే.
అంటే పర్ఫార్మెన్స్ ఇంకా సినిమా చాలా అంటే డిఫరెంట్గా ఉంది అని చెప్పారనమాట.
హ్మ్.
సో తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అసలు.
హ్మ్. ఓకే. శ్రీధర్ గారు ఏమన్నారు? నాన్నగారు.
నాన్నగారు నాన్న నాన్న అయితే అసలు ఫస్ట్ టైం ట్రైలర్ టీజర్ వచ్చినప్పుడే చాలా ఎక్సైట్ అయిపోయారు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే నేను యూజువల్గా ఎలా అంటే ఎన్నో ఆడిషన్లకు వెళ్ళి కొంచెం వన్ బై వన్ ఒక్కొక్క స్టెప్ వేస్తూ అలా ఈ ప్రాజెక్ట్కి వచ్చాను అనమాట. శ్రీనివాస్ సార్కి కూడా తెలియదు ఫస్ట్లో అసలు కలిసినప్పుడు మా పెద్దనాన్న ఎవరు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఆయన అసలు షూట్ స్టార్ట్ అయిన ముందు రోజు ఎప్పుడో తెలిసినట్టుంది ఆయనకి, శ్రీనివాస్ సార్కి. సో బా అంటే మా ఫాదర్ అవన్నీ చూస్తూ వచ్చారనమాట.
నేనైతే పేపర్లో చూసి తెలుసుకున్నాను <laughs> రీసెంట్లీ.
హ్మ్.
ఏదో పేపర్ క్లిప్ క్లిప్లో శ్రీహరి వాళ్ళ తమ్ముడు కొడుకు అంటే అవునా అంది, అప్పుడు తెలిసింది నాకైతే.
చేసినంత వరకు తెలియలేదా?
షూట్ అంతా అయిపోయి మొన్న రీసెంట్గా ఒక పేపర్లో న్యూస్ ఆర్టికల్ వచ్చినప్పుడు అప్పుడు తెలిసింది నాకు.
ఓకే.
అసలు బయటకి అస్సలు చెప్పారు మరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
అస్సలు.
యా సో అంటే మా ఫాదర్ అది చూస్తూ వచ్చారనమాట.
హ్మ్. హ్మ్.
నేను ఎలా స్టెప్స్ ఎలా వేస్తున్నాను అని చూస్తూ వచ్చి సో చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. అసలు సినిమా చేశాడు వీడు, ఏదో అనుకున్నాను కానీ ఫైనల్గా చేస్తాడు అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే. హ్యాపీగా ఫీల్ అయ్యారు.
యా
అంటే మూవీ ప్రమోషన్‌కి ట్రైలర్ దానికి దేనికి ఫ్యామిలీ వాళ్ళని రావట్లేదు. ఫ్యామిలీ నుంచి ఎవరు రాలేదు కదా!
యా ఇప్పుడు ఎవరిని పిలవలేదు.
ఓకే.
అంటే సినిమా తర్వాత, సినిమా హిట్ అయిన తర్వాత అప్పుడు తప్పకుండా అందరూ అందరూ వస్తారు. అప్పుడు అందరూ పిలుస్తారు.
ఈ మూవీ నిన్న ఏ సర్టిఫికేట్ అని ఇన్‌స్టాలో మీ మూవీ కాస్టింగ్ వల్లే చాలామంది స్టోరీలు పెడుతున్నారు. కొంతమంది చిన్నపిల్లలు ఏడుస్తూ చిన్నపిల్లలకి పిల్ల బచ్చ లేదని.
అదే మా మా చైల్డ్ ఆర్టిస్ట్ విక్ వికాస్ అని ఉన్నాడు ఒక ఆయన. ఆయన ఆయన చాలా బాధపడ్డాడు అందరిలో.
ఓకే.
ఏ అంటే చైల్డ్ ఆర్టిస్ట్ అంటే ఆయన నా చిన్నప్పుడు క్యారెక్టర్ చేశాడు అనమాట సినిమాలో.
హ్మ్.
సో ఆయన చాలా బాధపడ్డాడు, నేను ఎప్పుడు చూస్తానన్న సినిమా, నేను ఎప్పుడు చూస్తానన్న అని. నేను ఎప్పుడైనా తీసుకెళ్తాను తన్ని, నా గైడెన్స్తో తీసుకెళ్తాను, ఆయన ఒక్కడిని పంపను గైడెన్స్.
ఓకే. ఈ టైప్ ఆఫ్ స్టోరీ చెప్పగానే ఫస్ట్ మీ ఎక్సైట్‌మెంట్ ఏంటి? అంటే ఎట్లా రియాక్ట్ అయ్యారు?
నాకు ఫస్ట్ టైం శ్రీనివాస్ శ్రీనివాస్ గారిని ఒక కెఫేలో కలిసాను అనమాట.
ఓకే.
రమ్మన్నారు.
హ్మ్.
సో ఆయన నేనేమో ఫుల్గా రెడీ అయిపోయి వెళ్ళాను, ఇంకా ఇంప్రెస్ చేసేయాలి ఏదో ఒకటి చేసి ఈయనని అని వెళ్ళంగానే నేను హాయ్ సార్ అని ఇట్లా షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు ఏంటయ్యా నువ్వు ఇంకా సన్నగా ఉన్నావు ఏంటి ఫోటోల కంటే అని అన్నాడు అనమాట.
హ్మ్.
చూడంగా నన్ను అయ్యా పోయింది ఇంకా సినిమా పోయిందిలే, ఇంకా ఆయన చాలా బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది అనుకుంటే అప్పుడు స్టోరీ లైన్ చెప్పారనమాట. ఇట్లా అనుకుంటున్నాను ఒక అమ్మాయి గురించి స్టోరీ అనగానే నాకు నాకు కొంచెం ఏదో డిఫరెంట్గా అనిపించింది అనమాట.
హ్మ్.
ఏంటిది అసలు ఇప్పుడు దాకా ఇలాంటిది రాలేదు అనగానే నెక్స్ట్ సిట్టింగ్లో మొత్తం స్టోరీ చెప్పారు.
ఓకే.
నేను షాక్ అయిపోయాను, అమ్మో ఈ ఈయన చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఈయన దగ్గర, ఇది కనుక స్క్రీన్ మీద వస్తే అసలు మామూలుగా ఉండదు. అంటే చాలా ఆడియన్స్ కూడా చాలా ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది దీంతో, ఈ మూవీతో. సో I was అంటే ఫస్ట్ కొంచెం డౌట్ ఉండింది, శ్రీనివాస్ సార్ ఎలా పుల్ ఆఫ్ చేయగల చేయగలుగుతారు ఇవన్నీ అని ఒక డౌట్ ఉండింది. బట్ ఆయన చేసి చూపించారు. అంటే నేను ఇంకా చాలా ఎక్సైటెడ్గా ఉన్నా అందరూ చూడాలని సినిమా. అసలు నాకు చాలా చెప్పాలని ఉంది కానీ <laughs> చెప్పలేకపోతున్నాను.
Okay, advance congratulation bro.
Thank you, thank you.
Ananya గారు, నిన్న రీసెంట్గా ప్రమోషనల్ వీడియో చేశారు కదా, అట్లా ఎక్స్పీరియన్స్ ఏమైనా జరిగిందా మీకు బయట?
బయటనా?
ఆ.
ఆహా! లేదండి. అసలు ఎప్పుడు జరగలేదు. నేను వినడమే కానీ ఎప్పుడు జరగలేదు.
ఎప్పుడు జరగ
నేను కూడా అనుకున్నాను ఈ సినిమా షూట్ చేస్తున్నప్పుడు, because there are so many elements, అవన్నీ చూసినప్పుడు ఆహ్, ఓకే. మన చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో స్టోరీస్ చెప్తారు కదా! అలా చెప్పారు. నాకెప్పుడు ఏమి ఎక్స్‌పీరియన్స్ అవ్వలేదేంటి అని ఈగర్‌గా వెయిట్ చేస్తున్నా.
ఓకే. షూటింగ్ టైంలో మీ మెమరబుల్ మూమెంట్ ఏంటి?
మెమరబుల్ మూమెంటా? ఆహ్, యాక్చువల్లీ ఆహ్, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే నేను ఇలాంటి కైండ్ ఆఫ్ రోల్ కానీ, ఇలాంటి కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ కానీ ఎప్పుడూ వినలే. ఆహ్, ఆఫ్‌కోర్స్ నేను వచ్చి ఫ్యూ ఇయర్స్ అయింది. ఒక నాలుగు, ఐదు ఇయర్స్ అవుతుంది. బట్ స్టిల్ నేను ఎప్పుడు వినలేదు. ఎప్పుడు ఇలాంటి కైండ్ ఆఫ్ రోల్ చేయలేదు. So, every day I feel like okay. This my kind of role. అంటే నాకు పెర్ఫార్మ్ చేయడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉన్న role. So, every day is like dream come true kind of thing.
Okay, all the best.
Thank you.
Ananya గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ట్రైలర్ చాలా బాగుంది.
Thank you అండి. Thank you.
ఇది షూటింగ్ మొత్తం నైట్ షెడ్యూల్సే చేశారని చెప్పారు కదా, మీరు ఒకరోజు భయపడ్డారంట, నిజమేనా?
అవును. నేనా?
ఒకరోజు షూట్కి వెళ్ళినప్పుడు భయపడ్డారని తెలిసింది.
ఎప్పుడు? శ్రీనివాస్ గారు?
అందరూ భయంతోనే వెళ్ళామండి సెట్కి, ఏమవుతుందని భయంతో వెళ్ళాము. ముందు ఇది
అంటే అబ్బాయిల కంటే
గుర్తులేదు నాకు.
హారర్ మూవీ కదా
అమ్మాయిలు ఎక్కువ భయప అసలే
నాకైతే రీసెంట్‌గా నాకు నాకు కొంచెం ఏమైనా గుర్తు చేస్తే వస్తదేమో. ఏ ఏ ఇన్సిడెంట్?
మేబీ క్లైమాక్స్ అనుకుంటా.
క్లైమాక్సా? ఏమో. యాక్చువల్లీ లేదు లేదు.
అసలు భయపడలేదు మీరు?
అలా కాదు కానీ శ్రీనివాస్ గారు ఇప్పుడు మీరు ట్రైలర్‌లో చూసారు కదా! ఆహ్, బ్లడ్ వస్తది. ఆహ్, కొన్ని నోట్లో పెట్టుకొని తీయాలి కదా! అలాంటి కైండ్ ఆఫ్ వాటికైతే నాకు ఒక కైండ్ ఆఫ్ ఆహ్, ఇప్పుడు అది చెయ్యాలా అన్న ఫీలింగ్ వచ్చేది. అలాంటి ఫీలింగ్ అయితే చాలా రోజులు ఉండింది. ఆహ్, అంటే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఉంటది కదా! అనన్య గారు మీరు ఇలాంటి కైండ్ ఆఫ్ సీన్ ఒకటి చేయాలి అన్నప్పుడు అలాంటిది ఉంది కానీ భయం అయితే ఎప్పుడు పడలేదు I think. ఎప్పుడు ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉండేది. బా చేయాలి. ఈ సినిమా ఎలాగైనా మంచి ప్లేస్‌కెళ్ళాలి అన్న ఫీలింగ్ ఉండేది. కానీ భయం ఎప్పుడు లేదు.
ఓకే, మీ ఈ సినిమాలో మీకు బాగా ఛాలెంజింగ్ అనిపించిన సీన్ ఏంటండి?
ఆహ్, క్లైమాక్స్ అండి. క్లైమాక్స్ చాలా చాలా అంటే నేను రెగ్యులర్‌గా ఉండే కైండ్ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్స్ కానీ, లేకపోతే నా నా ఓన్ పర్సనాలిటీ కాకుండా ఆల్‌టుగెదర్ డిఫరెంట్ పర్సనాలిటీ చేయాల్సొచ్చింది. సో, అది చాలా ఛాలెంజింగ్ అనిపించింది నాకు.
ఓకే అండి, విషయాలు డైరెక్టర్ గారు.
మీరు ఇందాక స్పీచ్లోనే చాలా విషయాలు చెప్పారు.
అవునండి.
ఈ సినిమాలో ఇంకెన్ని విషయాలు చెప్పబోతున్నారు?
అంటే it's not about ఈ విషయాల గురించే కాదండి సినిమా. సినిమా చాలా చందమామ కథ ఎలా చదువుతాము అలాగా చాలా హాయిగా నీట్గా ఉంటుంది. హర్రర్ ప్రెమిస్ ఉంటుంది, తాంత్రిక ప్రెమిస్ ఉంటుంది. దాంతోపాటు చిన్న చిన్న మనం ఎక్కడైనా చెప్పగలిగితే అక్కడ ఇలాంటి ఇన్ఫర్మేషన్ చెప్తూ వచ్చాం.
అంటే మైథాలజీ టచ్ కూడా ఇచ్చారు కదా.
అవునండి. అదే నేను మీకు మనకి తెలియకుండానే మన లైఫ్లో ఇవి భాగం అయిపోయాయండి. రామాయణ మహాభారత కాలం నుంచి తాంత్రిక విద్యలు ఇవన్నీ ఉన్నాయి. అదే నేను చెప్దాం అనుకున్నాను అనమాట.
అంటే ఇప్పుడు ఎంతో టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది, అసలు మంత్రాలు తంత్రాలు అనేది ఎవరు పట్టించుకోరు ఇప్పుడు.
అవును,
ఇలాంటి టైంలో ఇలాంటి సినిమా తీయాలని ఎందుకు అనిపించింది?
అదే it's our science. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది, ఇంకా జలుబుకి మనకు మాత్రం లేదు. జలుబు వస్తే వారం రోజులు జలుబుతో బేర్ చేయాల్సిందే. సైన్స్ అనేది ఏంటంటే ఉన్న ఫ్యాక్ట్స్నే చూపిస్తుంది, ఉన్న ఫ్యాక్ట్స్నే ఎక్స్ప్లోర్ చేస్తుంది. ఇంకా మనం చూడని విషయాలు చాలా ఉంటాయి కదా.
కానీ మంత్రాలకు చింతకాయలు రాలవనే సామెత కూడా ఒకటి ఉంది కదా.
అవునండి, అదేనండి. ఇప్పుడు జనాల్లో కొందరు మంత్రాలకు వెళ్తారు, మంత్రతంత్రాలు నమ్ముతారు, కొందరు నమ్మరు. నేను నా కొడుకు పుట్టేంత వరకు నేను నమ్మేవాడిని కాదు. తనకేమైనా చిన్న ఇబ్బంది వస్తే దిష్టి తీస్తే తగ్గిపోయేది ఎప్పుడు ఫంక్షన్కి వెళ్తే. అది చెప్పలేము, మన ఇంట్యూషన్ కొన్నిసార్లు నిజం అవ్వచ్చు.
ట్రైలర్లో ఒక తెలుగు ముఖ్యమంత్రి కూడా తాంత్రిక శక్తిని చేశారు, తాంత్రిక పూజలు చేశాడని చెప్పారు. ఎవరండి ఆ ముఖ్యమంత్రి?
అది ఇప్పుడు చెప్పలేనండి, కాంట్రవర్సీ అయిపోద్ది.
అంటే సినిమాలో అన్నా చెప్పారా?
సినిమాలో కూడా చెప్పట్లే.
మరి ఆ ముఖ్యమంత్రి ఎవరో చెప్తే బాగుంటుంది.
అది మీరు జర్నలిస్ట్ కదండి, మీరు కనుక్కోవచ్చు. అది న్యూస్ ఆర్టికల్లో కూడా పడింది, ఇండియన్ ఎక్స్ప్రెస్లో పడింది. సో
ఓకే ఓకే అండి, విషయాలు.
thank you.
Ananya గారు, ఆ ఈ స్క్రిప్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు సంథింగ్ స్టోరీ చెప్పుంటారు కదా, ఆ ఏదైనా పర్టికులర్ పాయింట్ విన్నప్పుడు మీరు ఆ స్ట్రక్ అయ్యారా? అరే ఇట్లా కూడా బయట జరుగుతుందా, ఆ పాయింట్ చేస్తే ఏమనుకుంటారు ఆడియన్స్ అని అనుకున్నారు?
చాలా పాయింట్స్ అండి. బేసికలీ ఎందుకు అంటే ఇది మన తెలుగు సినిమాలోనే ఎప్పుడు టచ్ చేయని సబ్జెక్ట్. మీరు ఇప్పటి వరకు చూసుకుంటే, మీరు రేపొద్దున స్క్రీన్ మీద చూసినప్పుడు కూడా ఈ కాంటెంట్ కానీ ఈ స్టోరీ లైన్ కానీ ఇప్పటి వరకు చాలా అంటే మేబీ ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ it ఏమైనా టచ్ చేశారేమో. మేము కూడా చాలా ఎక్కువ టచ్ చేయట్లేదు, బట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ it చాలా వరకు ఓకే ఇలా జరుగుతుందా, ఇలా నిజంగానే బయట ఉండే బయట ఉండేదా లేకపోతే ఉందా ఇప్పుడు అన్న డౌట్ చాలా పాయింట్స్లో వచ్చింది నాకు. ఒక మేబీ ఒక ఫైవ్ సిక్స్ మూమెంట్స్ ఉన్నాయి అట్లా నాకు సినిమాలో.
సో మీకు ఫేవరెట్ హారర్ మూవీస్ ఉంటాయి కదా, మీరు చూసి ఉంటారు. మీ పాస్ట్ మూవీస్లో హారర్ మూవీస్ మీకు నచ్చిన మూవీస్లో ఏదైనా ఒక రెఫరెన్స్ తీసుకున్నారా మూవీ నుంచి, అట్లా యాక్ట్ చేయాలి, ఇట్లా నేను భయపడాలండి అట్లా?
ఆహ్, అలా ఏం తీసుకోలేదు. మేబీ భయపడటం నాకు ఇన్ జీన్స్ ఉందేమో. అలా అలా అయితే ఏం తీసుకోలేదు. బట్ కొన్ని ఫిల్మ్స్ చూసానండి. ఇప్పుడు ఆర్‌జీవీ సార్‌వి కొన్ని ఫిల్మ్స్ ఉంటాయి. అప్పట్లో అప్పట్లో మనం చాలా భయపడేవాళ్ళం. ఒకసారి థియేటర్‌కొచ్చి ఒక్కళ్ళే కూర్చుంటే సంథింగ్ మనీ ఇస్తా అని చెప్పి చాలా ఉన్నాయి కదా! రాత్రి దెయ్యం అలాంటి కైండ్ ఆఫ్ ఫిల్మ్స్. సో, అప్పుడు అవి చూసాను. ఆహ్, అలాంటివే కానీ ప్రత్యేకంగా నా రోల్ గురించి అయితే ఎక్కువ చూడలేదు.
అనన్య గారు, హాయ్. Here.
Hi.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, యాక్చువల్లీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఎవల్యూషన్ అవుతుంటుంది, చేంజ్ అవుతుంటుంది అని. సో మీరు ఇంతకుముందు వకీల్ సాబ్ చేశారు పవన్ కళ్యాణ్ గారితో. సో అప్పటికి ఇప్పటికీ ఏం చేంజ్ అయింది? What you have observed?
A lot has changed అండి. అంటే అప్పుడు నాకు ఇండస్ట్రీ అంత తెలీదు. I was very naive. ఆహ్, ఇప్పుడు మేబీ నాకు అర్థమైన దాంట్లో నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. మేబీ ఆహ్, స్క్రిప్ట్ అవ్వచ్చు, or else ఆహ్, selection of ఆహ్, you know content కానీ, డైరెక్టర్స్ కానీ, నేను అంటే మేబీ ఇప్పుడు నేను ఓన్లీ ఆహ్, కొత్త వాళ్ళతో చేస్తున్నాను. సో, నాకు స్క్రిప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలా చూజ్ చేసుకోవాలి? ప్రతి ప్రతి పాయింట్‌లోనూ ఇప్పుడు ఇంతకుముందు నాకు అంత ఇన్వాల్వ్ అయ్యేంత ఛాన్స్ ఏమి ఉండేది కాదు. అండ్ ఆల్సో నాకు కూడా అంత నాలెడ్జ్ లేదు. బట్ ఇప్పుడు ఎవ్రీ పాయింట్‌లో పబ్లిసిటీ దగ్గర, ప్రీ ప్రొడక్షన్ దగ్గర నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వరకు ఏం జరుగుతుంది అని తెలుసుకొని చాలా విషయాలు తెలుసుకుంటున్నాను.
అండ్ మీరు కొన్ని అంటే కొన్ని రీల్స్ చూస్తే యాక్చువల్లీ మీరు కాశీ వెళ్ళినప్పుడు ఒక రీల్ కానీ, మొన్న వెయింగ్ బ్యాలెన్స్ మీద కూర్చున్నారు, అలాంటివి చూసినప్పుడు చాలా మీ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగుంటాయి, అంటే చాలా న్యాచురల్గా అనిపిస్తాయి. మీరు అంటే ఇప్పటివరకు చాలా Films చేశారు, ఆ, మీరు అనుకున్నట్టు ఫిలిమ్స్ వస్తున్నాయని అన్- అంటే అనిపిస్తుందా?
Thank you.
లైక్ ఆఫ్టర్ వకీల్ సాబ్ పెద్ద పెద్ద ఫిలిమ్స్లో కానీ మిమ్మల్ని క్యాస్ట్ చేసుకోవడం, ఒక్కొక్కసారి వచ్చి కూడా చేయలేకపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయని విన్నా.
హ్మ్.
అది ఏంటి దాని రీజన్ ఏమన్నా?
<chuckles> I don't know reason. మీరే తెలుసుకొని చెప్పండి. బట్ నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నాకు ఎలా ఫీలింగ్ ఉండేదంటే, నేను కైండ్ ఆఫ్ ఇప్పుడు నజ్రియా ఉండేవాళ్ళు కదా అప్పట్లో. లైక్ నేను అలాంటి క్యూట్ రోల్స్ చిన్నపిల్లలాగా అలా కిడ్డిష్‌గా అలాంటివి ఎక్కువ వస్తాయి, ఎక్కువ చేస్తాను అన్న ఫీలింగ్‌లో ఉండేదాన్ని. ఆహ్, బట్ నా జర్నీ ఆల్ టుగెదర్ ఇప్పుడు మనం అనుకున్న దానికి డిఫరెంట్ ఎగ్జాక్ట్ అపోజిట్‌లో జరుగుతాయి కొన్నిసార్లు. బట్ అవి కూడా మన మంచికే జరుగుతాయి. అంటే నేను అంత పర్ఫార్మెన్స్ పుల్ ఆఫ్ చేయగలనని మల్లేశం చేసేంత వరకు నాకే తెలీదు. అంటే స్ ఆహ్, బాగా గ్రేట్ చేశాను అని నేను చెప్పట్లేదు. But at least it is different from my natural రో క్యారెక్టర్ కదా! సో, అట్లాంటివి చేయగలనని నాకే తెలీదు. సో, మేబీ ఫ్యూచర్‌లో అలాంటివే ఇంకో కొన్ని సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉండొచ్చు నా కెరియర్‌లో, తెలీదు కదా! So
Congratulations and all the best. And hero గారు, Yeah, మీరు అంటే ఇప్పుడు చెప్పారు కదా ఇలా శ్రీహరి గారు రిలేటివ్ అని చెప్పి అని, అంటే ఒక్కొక్కసారి ఇది చెప్పుకోవడం యూజ్ అవుతుందని అనుకుంటున్నారా, లేదా చెప్పకుండా ఇలా కెరీర్ పరంగా ఇంప్రూవ్ అవుతుంది అని అనుకుంటున్నారా?
thank you. Thank you.
అంటే మీరు చేసే క్యారెక్టర్స్ వల్లే it will be go on అని అనుకుంటున్నారా? లైక్ చెప్పడం వల్ల ఏంటి యూస్, చెప్పకపోవడం వల్ల ఏంటి యూస్ అని?
అన్ అంటే నేను ఆహ్, అంటే నేను గట్టిగా నమ్మేది ఏంటంటే ఒక యాక్టర్‌కి ఆ టాలెంట్ ఉందని ఆ యాక్టరే నమ్మితే తను ఏం చెప్పకపోయినా తన వే ఫైండ్ చేసుకొని వెళ్ళిపోతాడు అని గట్టిగా నమ్ముతాను. సో నేను ఆ వేలోనే వెళ్తున్నాను. అంటే ఏదో పెద్దనాన్నని డిస్రెస్పెక్ట్ చేద్దామని అలా ఏం కాదు. నాకు నా నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే ఆయన పేరు వాడుకొని వెళ్తే అదొక విధంగా డిస్రెస్పెక్ట్ చేస్తున్నట్టు ఉంటుంది ఆయన. అంటే నేను ఇప్పుడు ఈ సినిమా చేయగలిగాను, ఇప్పుడు ఇంకొక సినిమా చేస్తున్నాను దీని తర్వాత. సో ఇవన్నీ ఆయన పైన నుంచి చూస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అదే నేను నమ్ముతున్నాను. సో అదే
మీకు మగధీరలో శ్రీహరి గారి డైలాగ్ గుర్తుందా?
ఇప్పుడు చెప్పాలి కదా.
ఆ, అదే గుర్తుందా? భైరవ మళ్ళీ పుట్టాడు అంటారు కదా. సో ఈ మూవీ తర్వాత ఒక మంచి యాక్టర్ పుట్టాడురా అని అనాలి. Yeah, congrats congrats.
yeah అనుకున్నా. Thank you thank you.
Dhanush గారు,
Anand
ఈ మూవీ మీ ఫస్ట్ డెబ్యూ మూవీ కదండి.
Yeah
so ఇందాక మీరు చెప్పినప్పుడు డైరెక్టర్ గారు మీకు స్టోరీ చెప్పినప్పుడు మెయిన్ లీడ్ అనుకున్నాను, కానీ నాకు మెయిన్ క్యారెక్టర్ హీరోయిన్ అన్నారు. సో అనుకు అప్పుడేమో ఎవరైనా ఏమైనా వెనకాల వద్దనుకున్నారా, లేకపోతే కంటిన్యూ అంటే క్యారెక్టర్గా వెళ్దాం అనుకున్నారా, లేకపోతే హీరో మెయిన్ లీడ్ అయితేనే నేను చేద్దామని ఫిక్స్ అయ్యారా?
అలా ఏం లేదు. అంటే నేను మెయిన్ క్యారెక్టర్స్ని చూస్తానండి. అంటే ఇప్పుడు తిన తిన క్యారెక్టర్ కూడా ఒక ఒక మంచి, ఎలా చెప్పాలంటే
Actually both hero and heroine both are equally important అండి. లైక్ హీరోయిన్ అంటే స్టోరీ తనది కానీ he is also equally important.
Yeah అంటే ఇప్పుడు తిన క్యారెక్టర్ కూడా చూసుకుంటే ఒక ఒక సపోర్ట్ లాగా ఉంటాను అనమాట నేను. తినే హీరో సినిమాలో చెప్పాలంటే లైక్ నేను ఒక సపోర్ట్ లాగా ఉంటాను, దానికి మించి ఏం కావాలి ఇంకా, సపోర్ట్ లాగా కనబడుతున్నాను కదా.
నేను కొంచెం యాడ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ సినిమాలో మన సినిమాలో ఒక ఫైవ్ సిక్స్ క్యారెక్టర్స్ ఉన్నాయండి, చాలా బలమైనవి, అన్నీ ఇంపార్టెంట్. వితౌట్ ఆ క్యారెక్టర్స్ ఈ సినిమాని చూడలేం. నాకు పర్సనల్గా అంటే సినిమాలో ఒక ఏడెనిమిది క్యారెక్టర్స్ మంచిగా ఉంటే ఆ సినిమా మంచి సినిమా అవుతుందని నా ఫీలింగ్. సాధారణంగా హీరో హీరోయిన్ కోసమే రాస్తారు ఎక్కువ, కానీ మనలో ఈ సినిమాలో ఆ డెప్త్ ఉందండి. ధనుష్ ఈక్వల్లీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి.
ఓకే, డైరెక్టర్ గారు.
ప్రొడ్యూసర్ గారు here, producer గారు
హాయ్ అండి, చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూస్ చేయడమే ఒక కరేజ్ ఉండాలి. అలాంటిది ఇలాంటి తంత్ర లాంటి సినిమాలు తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే డెబ్యూ ప్రాజెక్ట్ అనుకుంటున్నా.
చెప్పి కదా, నేను చేశాను చాలా ఫిలిమ్స్.
ఓకే,
సో ఇప్పుడు యాక్చువల్లీ ప్రొడ్యూసర్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, నరేష్ గారు అండ్ రవి గారు. సో నేను కో ప్రొడ్యూసింగ్ చేస్తే ఎడ్యుకేషన్ చేశాను. సో మనకేంటంటే ఒక ప్రొడ్యూసర్కి ఏంటంటే కథ నచ్చాలండి. కథ నచ్చిన తర్వాత మనం ఛాలెంజింగ్గా తీసుకోవడానికి ప్రొడ్యూసర్ ఎప్పుడు ముందుకు వస్తాడు. ఎందుకంటే వేరే బిజినెస్లు కాదు కదా, ప్రొడక్షన్ హౌస్ ఇది.
అవును.
సో
చంద్రముఖి తర్వాతలా రజనీకాంత్ గారు చాలా టెంపుల్స్కి, హిమాలయస్కి వెళ్ళారు. అంటే కొన్ని కొన్ని స్పిరిచువల్గా కొంచెం స్ట్రాంగ్ ఉండాలని పాజిటివ్ వైబ్స్ కోసం.
అవునండి,
సో ఈ సినిమా అయిన తర్వాత కూడా మీరు వెళ్ళారంట, నిజమేనా?
టెంపుల్స్కి అట్లా వెళ్ళదండి. యాక్చువల్గా ఇది టెంపుల్స్ తాంత్రికత్వం కదా, వెళ్తే సమాధులకో శ్మశానాలకో వెళ్ళాలి. సో వాటికి అంత డేర్ లేదు మాకు కాబట్టి లైవ్లీ చూసాం మేము. రోజు శ్మశానాల్లో కూడా షూట్ చేసాం కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ బాగుంది.
ఓకే, అంటే ఇప్పుడు కాస్టింగ్, పాపులర్ కాస్టింగ్ లేకపోతే థియేటర్కి వెళ్ళి ఆడియన్స్ చూడటం లేదు మూవీస్, అక్కడ ఎవరున్నా సరే. సో ఈ సినిమాని ఆడియన్స్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నారు మీరు?
అంటే బేసికల్గా పాపులర్ ఆర్టిస్ట్ అని కాదండి. ఇప్పుడు సలోని గారు అనేవారు చాలా పాపులర్ ఆర్టిస్ట్ ఆవిడ. అనన్య గారు ఉన్నారు, ఆవిడ క్యారెక్టర్కి ఆవిడే యాక్టరు, ఇంకొకరు కాదు, ఊహించుకోలేము. ఎందుకంటే డైరెక్ట్ గారు చూజ్ చేసే విధానం కూడా చూసుకుంటారు, పర్టికులర్ ఫీచర్స్ ఏ ఉన్నాయి ఆ క్యారెక్టర్కి. ఇంకొకరు తీసుకొచ్చినా సరే రిజెక్ట్ చేసేవారు. ఎందుకంటే మేము అప్రోచ్ అయిన తర్వాత చూసి ఎందుకు తీసుకుంటున్నారంటే ఒక రీజన్ చెప్తారు ఆయన. ఎక్స్ప్లెనేషన్లో మాకు నచ్చింది ధనుష్ గారిని తీసుకోవడం, అనన్య గారిని తీసుకోవడంలో. అట్లనే సలోని గారు ఉన్నారు, టెంపర్ వంశీ గారు ఉన్నారు, మనోజ్ ముత్యం గారు ఉన్నారు, అట్లా ప్రతి ఆర్టిస్ట్ మీసా లక్ష్మణ్ గారు ఉన్నారు. ఒక కథకి పాత్రలకి ఎవరు సరిపోతారో అట్లాంటి వాళ్ళు ఆయన తీసుకునేటప్పుడు మేము సపోర్ట్ చేయాలి. బేసికల్గా మేము అబ్జర్వ్ చేసి సపోర్ట్ చేస్తాం అంతే. ప్రొడక్షన్ క్వాలిటీ వైజ్ ఏంటంటే ఆయన అడిగిన వరకు ఎక్విప్మెంట్ ఇవ్వాలి, క్వాలిటీగా తీసామని మేము అనుకుంటున్నాం. రేపొద్దున మీరు ట్రైలర్లో చూశారు, ఆ పెర్ఫార్మెన్స్ని బట్టే చూజ్ చేసుకున్న క్యారెక్టర్లు అండి ఇవి. అంతేగాని మనం కథ బాగుంది, కథలో పాత్రలు బాగున్నాయి, అందరు బాగా చేశారు, టెక్నికల్ టీం కూడా బాగా చేసింది, విజువలైజేషన్ బాగుంది. సో మా ప్రయత్నం అయితే బాగా చేసామని ముందుకు వస్తున్నాం. ఫిఫ్టీన్త్ని మేమంతా మీరు ప్రమోట్ చేస్తారని ఇంకా ఆశిస్తున్నాం.
ఓకే, ఆల్ the best అండి.
ఇంకోటి పెద్ద క్యాస్ట్
Thank you so much.
Ananya గారు.
ఉంటేనే హిట్ అవుతుందండి సినిమా. మనకి మసూదా హిట్ అయింది, పొలిమేర హిట్ అయింది.
అదే ఇందాక డైరెక్టర్ గారిని ఒక క్వశ్చన్ అడిగారు మీరు, అంటే చాలా రోజులు అవుతుందండి సార్, మీరు అడిగారు చాలా రోజులు అవుతుంది ఇవన్నీ పాత పడిపోయాయి కదా, ఇప్పుడు ఎవరు చూస్తారంటే ఒక మసూదా వచ్చింది, ఒక తర్వాత ఏమో విరూపాక్ష వచ్చింది, తర్వాత ఏమో పొలిమేర వచ్చింది. అంటే ప్రతి నెలకు వచ్చేటప్పుడు ఎక్కడ మనం సంవత్సరాలు గుర్తు వస్తున్నాం, ప్రతి నెలకు వస్తుంది సినిమా, ఆ త్రోవలో మేము వస్తున్నాం అండి.
ఓకే, ఆ, అనన్య గారు కోపడొద్దు, ఒక క్వశ్చనే ఉంది.
<laughs> నేనెందుకు కోపడతా అండి?
సో
నేనే మిమ్మల్ని అందరిని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను దీని తర్వాత.
సో ఒక యాక్టర్గా మీరు చాలా వెర్సటైల్ రోల్స్ చేస్తున్నారు, I agreed. కానీ ఛాన్స్ లేక అలాంటి రోల్స్ ఒప్పుకుంటున్నారా, లేదంటే ఆ క్యారెక్టర్ నచ్చి మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? ఇప్పుడు ప్రీవియస్గా కిస్ సీన్ అని అన్నాను కదా, అలా.
ఆహ్, బేసికల్లీ ఆహ్, ఛాన్సులు లేకనో లేకపోతే అంటే ఆహ్, స్టార్టింగ్ నుండి చెప్తానండి. నేను <chuckles> మేబీ ఆఫ్టర్ వకీల్ సాబ్ నేను కూడా గ్లామరస్ రోల్స్ చేద్దాము అన్నట్లే కొంచెం గ్యాప్ తీసుకున్నాను. బట్ దాని తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే హీరోయిన్స్ are easily replaceable అండి. ఆహ్, if you take few heroines recent టైమ్స్‌లో వచ్చిన వాళ్ళు, కొన్ని హిట్స్ లేకపోతే ఈజీగా రీప్లేస్ చేస్తున్నారు, వాళ్ళు కనిపించట్లేదు. సో నాకేమనిపించిందంటే నాకంటూ నాకు ఒక మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి అనిపించింది. ఆ మార్కెట్ క్రియేట్ చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక వే మంచి ఫిల్మ్స్ తీసి, ఓకే ఈ అమ్మాయి అనన్య ఫిల్మ్ చేస్తుంది అంటే there's something in that film అని చెప్పి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అని అనుకున్న ప్రాసెస్లో చేస్తున్న ఫిల్మ్స్ అండి ఇవన్నీ. అలాగని చెప్పి గ్లామరస్ రో గ్రా సారీ గ్లామరస్ రోల్స్ చెయ్యరా అనన్య గారు అంటే చేస్తాను, but I take some time. Maybe ఒక నాకు ఒక మార్కెట్ క్రియేట్ అయిపోయిన తర్వాత అప్పుడు మేబీ ట్రై చేస్తాను. That's the thing.
Okay.
Thank you.
Me question?
నా క్వశ్చన్, మీ అందరికీ ట్రైలర్ ఎలా అనిపించింది? ఆనెస్ట్గా చెప్పండి. ఎవరెవరి చేతిలో మైకులు ఉన్నాయో వాళ్ళు ఫస్ట్ మాట్లాడాలి. <laughs> వాళ్ళు మీరే ఆబ్వియస్గా మీ చేతిలోనే మైక్ ఉంది. ఆనెస్ట్గా చెప్పండి.
నేను కొంచెం ఒక రెండు సీన్ల దగ్గర కొంచెం జల భయపడ్డాను.
ఏం ప్రాబ్లం లేదు, ఆనెస్ట్ చెప్పండి.
హా.
ఇంకా మీ మిమ్మల్ని నుంచి మీ నుంచి పొట్టేల తర్వాత ఇంకొంచెం హాట్నెస్ని మేము ఎక్స్పెక్ట్ చేసాం, అది కనిపించలేదు అనిపించింది.
ఓ కనిపించలేదా? కనిపించిందా?
కనిపించలేదు, సినిమాలో ఉంటుందేమోనని చిన్న హోప్.
ఓకే.
అండ్ సలోని గారిని చూసి షాక్ అయ్యాం.
Oh okay, super super, thank you.
That's and background score బాగుంది.
Okay okay ఓవరాల్గా ట్రైలర్ చాలా నచ్చింది అంటున్నారు.
అంటే మీ అంత నచ్చలేదు కానీ నచ్చింది.
నేను <laughs> Thank you.
super,
<laughs>
And Ananya గారు, ఆ ట్రైలర్ ఎలా ఉందని అడిగారు కదా, మార్చి ఫిఫ్టీన్త్ సినిమా చూసేంత బాగుందని చెప్పాలని ఉంది.
హాయ్ అండి. యా, చెప్పాలని ఉందండి, చెప్పాలి.
thank you అండి.
అది చెప్పేసా కదండి.
<laughs> మార్చ్ ఫిఫ్టీన్త్న నాతో పాటు నాకు తెలిసిన ఒక థౌజండ్ మెంబర్స్ని సినిమాకి తీసుకెళ్ళేంత బాగుందని చెప్పండి.
ఓకే, చాలా బాగుందండి.
హ్యాపీ feel అవుతాను, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను.
Okay, nice. Okay, thank you అండి. సాయి చరణ్ గుర్తుపెట్టుకోండి.
Thank you. Yeah yeah
Okay, first of all అండి, మిమ్మల్ని వకీల్ సాబ్ సినిమాలో చూశాను. అంటే మీ క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. బట్ హర్రర్ ఫిలిమ్స్కి వచ్చేసరికి చాలా ఎక్స్ప్రెషన్స్, చాలా యాక్టింగ్ కావాలి. బట్ మీరు ఎలాంటి హార్డ్ వర్క్ చేశారు ఈ ఫిలింకి?
good question. <chuckles> Answer లేనప్పుడు గుడ్ క్వశ్చన్ అంటారు ఫస్ట్. <laughs> బేసిక్లీ ఈ ఫిల్మ్ కోసం అంటే నేను శ్రీనివాస్ గారు ఇన్పుట్స్ ఎక్కువ తీసుకున్నాను. అంటే తను ఒక వన్ టూ డేస్ వర్క్షాప్స్ పెట్టారు. అండ్ ఆల్సో ఈ సీన్కి ఎలా కావాలి అని చెప్పేసి శ్రీనివాస్ గారు ఏం చెప్తే అది చేశాను. మ్యాక్సిమం ఇన్పుట్స్ కంటే కూడా శ్రీనివాస్ గారి దగ్గర నుంచి ఎక్కువ ఇన్పుట్స్ తీసుకున్నాను.
కొంచెం క్లైమాక్స్కి కొంచెం వర్క్ చేసామండి. వన్ టూ డేస్ రిహార్సల్స్ అవి చేసాము, అంతేనండి.
అండ్ హీరో గారు సార్, ఫస్ట్ డెబ్యూ మూవీ ఇది మీకు, కానీ నేను హీరో కా అదే మెయిన్ లీడ్ హీరోయిన్ గారు అంటున్నారు. బట్ మీకు ఎందుకు ఇంత ధైర్యం, ఎందుకు ఈ సినిమా మీద?
ధైర్యమా? అంటే మెయిన్ స్టోరీ విన్నాక నాకు నాకు విపరీతంగా నచ్చేసిందండి. అంటే ఆహ్, ఎలా నేను ముందు కూడా చెప్పాను. అసలు ఇలాంటి స్టోరీ ఆహ్, ఎక్కువ రీచ్ అవ్వాల్సిన స్టోరీ అనమాట. సో నేను నేను ఈ సినిమాలో వ- పనిచేస్తే తప్పకుండా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఆహ్, ఈయన చూపించిన ఆ విజన్ కానివ్వండి, అది ఆహ్, ఒక లార్జ్ గ్రూప్ ఆఫ్ ఆడియన్స్కి వెళ్తే అది తప్పకుండా నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యే విషయం అని ఫీల్ అయ్యి నేను ఒప్పుకున్నాను సినిమాని. సో నాకు స్టోరీ, మెయిన్ స్టోరీ నచ్చి ఆ క్యారెక్టర్ కూడా నచ్చింది నాకు. సో అందుకని ఒప్పుకున్నాను నేను.
అండ్ డైరెక్టర్ గారు, పిల్ల బచ్చాలు మా సినిమాకు రావద్దండి అని అయితే పోస్టర్ పెట్టారు.
అవునండి.
బట్ చాలా వరకు నా చిన్నప్పుడు అయితే నేను హర్రర్ మూవీస్ ఎక్కువ చూశాను. బట్ ఎందుకు సార్ అలా పెట్టారు? అంటే అంత భయం ఉంటుందా మీ తంత్రాలో?
అంత భయం ఉందండి. ఏ సర్టిఫికేట్ వచ్చింది, దాన్ని ప్రమోట్ చే ఎలా ప్రమోట్ చేయాలని అనుకున్నాం. సో ఇది ఒక పాజిటివ్ వే, ఒక నెగిటివ్ వే కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇలా వెళ్ళామండి. చిన్న ప్రమోషన్ స్ట్రాటజీ. అంత భయంకరంగా ఉండదండి, అంత ప్రీచీగా ఉండదు, మంచి స్టోరీ, దాంతోపాటు అండర్లయింగ్గా ఈ ఎలిమెంట్స్ ఉంటాయి అంతే. Thank you.
Director గారు, ఇందాక మీరు అన్నారు అంటే ఇందులో ఏం కావాలో అన్నీ, అంటే దిల్ రాజుని దిల్ రాజు గారిని కొంచెం ఇమిటేట్ చేశారు, ఎందుకు?
చెప్పండి.
హైప్ అవ్వడానికా?
అనన్య గారి కోసం అండి.
ఎందుకని?
అంటే తెలుగులో మన టాలెంట్స్ ఉన్న, చాలా మంచి టాలెంట్ ఉన్న యాక్టర్స్ ఉన్నారు, యాక్టర్స్ యాక్ట్రెసెస్ ఉన్నారు.
మ్మ్.
సో వాళ్ళని వాళ్ళ కోసం చెప్తూ నేను అలా చెప్పాను.
ఓహో, దిల్ రాజు గారి గురించి కాదు.
మీకు దిల్ రాజు గారి మాటల్లో చెప్పాను నేను సరదాగా.
అదే ఆ మాటలో చెప్పారు కొంచెం యూట్యూబ్స్లో ఉన్న దాంట్లో తమ్నైల్స్ కోసం. ఓకే ఓకే
మేబీ అయ్యిండొచ్చండి. నేను ఒక లైటర్ టోన్లో చెప్పాను అంతే.
ఓకే అనన్య గారు, ఆ,
మీరు కావాలంటే యూట్యూబ్లో తమ్నైల్స్ వేసుకోవచ్చు ఆ డైలాగ్కి.
ఆ, యా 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 వాళ్ళు వేసుకుంటారు వాళ్ళు వేసుకుంటారు. ఆ, అనన్య గారు, ఇందాక మీరు కూడా ఒక మాట అన్నారు, మ్, వకీల్ సాబ్ మ్, తర్వాత మూవీస్ తర్వాత తంత్ర అనన్య అవ్వాలని ఉంది. వకీల్ సాబ్ తంత్ర కన్నా బెస్టా?
కంపేర్ చేయలేము ఆబ్వియస్గా, హండ్రెడ్ పర్సెంట్ కంపేర్ చేయలేము. Because two different genres ఉన్నాయి రెండు, కంప్లీట్లీ డిఫరెంట్. అండ్ ఆల్సో దాంట్లో పవర్ స్టార్ పవన్ సార్ ఉన్నారు. <laughs> సో ఇది completely different kind of script. But నాకు ఆఫ్టర్ వకీల్ సాబ్ నాకు చాలా మంచి పేరు తీసుకొస్తుందని నాకు చాలా నమ్మకం ఉంది. అందుకని చెప్పాను. క్యారెక్టర్ వైజ్గా అనుకోవచ్చు, స్టోరీ వైజ్గా అనుకోవచ్చు, టేకింగ్ ఎవ్రీథింగ్. మొన్ననే రీసెంట్గా ఫిల్మ్ చూసాము. ఫిల్మ్ చూసిన తర్వాత నాకు చాలా హోప్ వచ్చింది, ఓకే ఈ ఫిల్మ్ నాకు నా కెరియర్లో చాలా మంచి ఫిల్మ్ అవుతుంది అని చెప్పి అందుకని అన్నాను.